అందరికీ నా పాదాభివందనాలు. ఈరోజు ప్రెస్ ఏమనగా 24వ తారీఖు బుధవారము 8:30కి గుండుబాయి దగ్గర నుండి రంగమహల్ వీధిలో జిలానీ సర్కిల్ దగ్గర, అక్కడ నుండి పెట్రోల్ బంకు టమాటా మార్కెట్ నుండి మన సరస్వతి కేఫ్, అట్లే పద్మశ్రీ దగ్గర వరకు వచ్చి అట్లే ఆర్డీఓ ఆఫీస్కి నామినేషన్ కార్యక్రమం ముగించాలని చెప్పని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి తెలిసినాం. భగవంతుడి దయో మీ అందరిలో కాంగ్రెస్ అనే ఒక ప్రాణంతో బతుకుండింది. భగవంతుడి దయ లక్షలాది మంది కాంగ్రెస్ అంటే పడి చచ్చే వాళ్ళందరూ కూడా ఈరోజు షర్మిలమ్మ సభని ఏ విధంగా అయితే గత 20 సంవత్సరాల్లో ఏ టీడీపీ కానీ ఏ వైఎస్ఆర్సీపీ కానీ ఎవ్వరూ పెట్టలేనటువంటి గొప్ప సభని 20 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ తరపున పెట్టడం జరిగింది. ఇది మా జీవితంలో మర్చిపోలేము. పలమనేరు నుండి వచ్చిన ప్రతి ఒక్కరికి మళ్ళీ ఇంకొకసారి ప్రెస్ ముందర పాదాభివందనం తెలుపుకుంటా ఉన్నాం. ఈసారి నామినేషన్ కార్యక్రమాన్ని ఆ భగవంతుడి దయ వల్ల చాలా గొప్పగా బలంగా చేయాలనుకున్నాం. అందరికీ ఊరూరా ఇంటిమేషన్ ఇస్తూ ఉన్నాం. స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ పలమనేరు ప్రజలందరూ ఒకసారి ఈ కాంగ్రెస్ పార్టీ, ఇది నా నామినేషన్ కాదు, 2,55,000 మంది ఇన్ని ఏండ్లుగా కాంగ్రెస్ పార్టీలో ఎవరు ఉంటారో మీ అందరి నామినేషన్ ఇది, మీ అందరి కార్యక్రమం ఇది, మనందరి కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమానికి తప్పకుండా అందరూ విచ్చేసి గుండుబావి దగ్గరికి 8:30కి 24వ తారీఖు బుధవారం రోజు 8:30కి మన పలమనేరు నియోజకవర్గ ప్రజలందరూ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. ఈరోజు చాలా చాలా సంతోషం వేస్తూ ఉంది. ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో చాలా దగ్గరలు తిరుగుతూ ఉన్నాను. ఒక్క ఊరు వదలట్లేదు, ప్రతి ఊరు తిరుగుతూ ఉన్నాను. ఈరోజు 5 సంవత్సరాల నుండి ఒక ఎమ్మెల్యే, ఇంకొక 5 సంవత్సరాలు ఒక ఎమ్మెల్యే, వీళ్ళు ఏ గ్రామం తిరిగినారో లేదో తెలియదు కానీ ప్రతి గ్రామాన్ని ప్రతి మనిషితోన ఈరోజు వచ్చేసి నేను తిరుగుతూ ఉన్నాను. వాళ్ళందరి కష్టాలని అడిగి తెలుసుకుంటా ఉన్నాను. ఆ కష్టాలన్నీ ఏమి అంటే ఓన్లీ నీళ్ళు లేవు, డ్రైనేజీ లేదు, నాకు రోడ్లు లేవు, మాకు మరుగుదొడ్లు లేవు, మాకు కనీస సౌకర్యాలు లేవు బాబు అని చెప్పని అందరూ కొట్టుకునే వైనం జరుగుతూ ఉంది. ఏడుస్తూ ఉంటారు ఆడబిడ్డలంతా కూడా. ఇంకొక సంతోషమైన విషయం ఏమంటే ఈరోజు అందరికీ పలమనేరు పట్టణంలో, పలమనేరు నియోజకవర్గంలో అందరికీ తెలిసిపోయిన విషయం ఏమిటంటే ఎప్పుడో 7 ఏళ్ళు ముందర సామాజికంగా చేసిన సాంగ్స్ అన్నీ కూడా ఈరోజు ప్రచారంలో నేను పోతా ఉంటే, అన్నా నువ్వు నాకు తెలుసు, అప్పుడు తీసిన సాంగ్లంతా మాకు తెలుసు, నువ్వో రాయి నేనో శిల్పి చెక్కుతున్నంతసేపు, నిన్ను నేను చెక్కుతున్నంతసేపు, ఆ తరువాత అంటారంతా నిన్ను దేవుడని, నేను అంటరాడివాడిని. అద్భుతమైన ఈ సాంగు నువ్వు యాక్ట్ చేసినావా, దాంట్లో నువ్వు జీవించినావా, ఈ BVM అనేది మీ సంస్థ అని చెప్పి ఈరోజు మా అందరి ముందర పలమనేరులో కానీ, పంజానీలో కానీ, బైరుట్లపల్లిలో కానీ, వీకోటలో కానీ యావత్ ప్రపంచానికి ఈ సాంగులన్నీ తెలుసు. సామాజికంగా ఈ సాంగులన్నీ నువ్వు చేసినావా అని అందరూ అడుగుతూ ఉంటే నాకు చాలా సంతోషం వేస్తూ ఉంది. పిలిచి మరి నన్ను చూసి ఫోటోలు సెల్ఫీలు దిగుతూ ఉంటే ఒక హీరో కంటే గొప్పగా, అది ఎవరు మాజీ రిటైర్డ్ ఆఫీసర్లు, టీచర్లు, పెద్ద పెద్ద మహానుభావులు, మేధావులందరూ కూడా ఈ సాంగ్స్ అన్ని చూసి రిసీవ్ చేసుకుంటా ఉంటే చాలా సంతోషం వేస్తూ ఉంది. అన్నా, ఈ సాంగులన్నీ నువ్వు చేసినావని తెలిస్తే నేను పలానా పార్టీ తప్పకుండా నా గుండె మాత్రం ఒప్పుకోదు, నీకే ఓటేస్తాను అని చెప్పి ప్రతి ఒక్కరు అంటూ ఉన్నారు. అన్నా, అందరూ సలహాలు ఇస్తూ ఉన్నారు. నిజంగానే ఈ అన్ని పాటలు, నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వు ఉన్నావు తమ్ముడా, ఇప్పుడు నువ్వాడా నేను ఈడా మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా, కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని అన్నదమ్ములందరూ ఏడ్చినారు. నాన్న సాంగు, ఏమిచ్చావని ఏమిచ్చావని నిందించకురా నాన్నను, అద్భుతమైన సాంగు. యాడా పోయినావో మనిషి సాంగు. అదేవిధంగా మాయేరా అంత మాయేరా, తప్పకుండా ఈ అన్ని సాంగులు మీరు చేసినారని మాకు తెలీదు, నువ్వు క్యాండిడేటా అని చెప్పి ఈరోజు అందరూ అడిగి అన్ని ఊర్లలో 75% ఆఫ్ పీపుల్ ఈరోజు షాక్కు గురవుతూ ఉన్నారు. తప్పకుండా ఇది ఏదో రుణము ఉండాది. పలమనేరు ఉండే కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రజలందరికీ, నాకు, మనందరికీ ఏదో రుణానుబంధం ఉంది, రుణం ఉండాది. ఆ రుణం తీర్చుకునే రోజులు ఆరంభమైనాయి. తప్పకుండా కాంగ్రెస్ పార్టీలో రాజకీయం అనే చెట్టుకి పుండాకులు వచ్చినాయి. ఆ పుండాకులన్నీ రాలిపోయి వైఎస్ఆర్సీపీ పుండాకులు, మన టీడీపీ పుండాకులన్నీ రాలిపోయి తప్పకుండా కాంగ్రెస్ అనే చిగురు చిగురిస్తుందని చెప్పి ఈ కొత్త సంవత్సరంలో మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. తప్పకుండా ఒక వృక్షం అన్నాక ఎంత ఘటాన ఘటమైన ఆకులున్నా ఆకులు రాలల్లా, కొత్త చిగురు చిగురించల్లా. ఈరోజు అందరిలో ఆ స్పందన మొదలైపోయింది. పలమనేరు పట్టణ ప్రజలందరికీ ఈ ఆజన్మాంతం నేను రుణం తీర్చుకున్నా తక్కువే, ఒక రూపాయి లంచం ముట్టకుండా పనిచేసుకుంటాను. తప్పకుండా నీతి నిజాయితీతో పనిచేసుకుంటాను. ఏదైతే పలమనేరు పెద్ద చెరువు అభివృద్ధి అని చెప్పినానో, 12 ఏదైతే నేను వచ్చేసిందన పలమనేరు డెవలప్మెంట్ గురించి నేను ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేసినానో, ఆ మేనిఫెస్టోని నేను తప్పకుండా నిర్వర్తించుకుంటానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ ఉన్నాను. 2500 కోట్లు అభివృద్ధి జరగల్లా. ఈ 2500 కోట్ల అభివృద్ధి జరగాలంటే మీరందరూ నామినేషన్కి రావాలా. ఈ 2500 కోట్లు మళ్ళీ ప్రతి మనిషి గుమ్మానికి అభివృద్ధి రూపంలో పోవాలా, ప్రతి గ్రామానికి అభివృద్ధి రూపంలో పోవాలా, ప్రతి అవ్వకి తాతకి అందరికీ అభివృద్ధి రూపంలో పోవాలా. ప్రతి ఉండే ప్రెస్ మహానుభావులందరికీ కనీస వేతనం అనేది లేదు, గౌరవ వేతనం అనేది లేదు. తప్పకుండా దీన్ని నెక్స్ట్ మేనిఫెస్టోలో ఇస్తానని చెప్పినాను. ప్రతి ఒక్కరికి సగౌరవమైన వేతనతో పాటు ప్రెస్ మిత్రులు సహోదరులతో పాటు ఇక్కడుండే బడుగు బలహీన వర్గాలతో పాటు ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని ఈ 2400 కోట్ల పలమనేరుకి ఏదైతే గత 5 సంవత్సరాల్లో వచ్చిందో ఆ 2500 కోట్లలో ఒక్క రూపాయి తాకుండా అందరూ అభివృద్ధికి. ఈరోజు ఇక్కడ నేనునంటే ఈ 2,55,000 మంది కలిపితే ఈ నల్లగొట్లపల్లి శివశంకర్, ఈ 2,55,000 మందికి ప్రతీక ఈ బిడ్డ, ఈ రైతు బిడ్డ, మీ అందరి బిడ్డ. ఈరోజు అందరూ నా మాటలను చూసి ఇన్స్పైర్ అవుతూ ఉండారంట. ఇది నిజాయితీతో కూడుకున్న మాటలు, ఇవి మాటలు కాదు, శిలా శాసనాలు. ఎవరిని చెప్పినా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇంత వస్తుందా, ఇంత ఉందా అంటే ఈరోజు ఉంది అనేసి ప్రూవ్ చేసినాం. మాకందరికీ తెలియదు ఇంత గొప్పగా కాంగ్రెస్ పార్టీ ఆ రాష్ట్రంలోనే నెంబర్ 1 స్థానంలో పలమనేరు ఉంటుందని మాకు తెలియదు. ఈరోజు కోలారులో ఏ విధంగా డాక్టర్ కొత్తూరు ఎమ్మెల్యే మంజునాథ్ గారు మా మామ అని చెప్పుకునే దానికంటే కూడా ఆయన్ని ఒక గురువు అని చెప్పుకోవచ్చు, అందరినీ అభిమానించినట్లుగా ఒక అభిమాని నేను చెప్పుకోవచ్చు. ఆయన ఇల్లు మా ఇల్లు ఎదురు బదురు ఉన్నప్పటికీ, ఆయన నార్త్ ఈస్ట్ కార్నరు, మాది సౌత్ వెస్ట్ కార్నరు, ఎదురు బదురు ఉన్నప్పటికీ కానీ ఆయన ఎప్పుడు గురువులాగానే చూసినాం. ఆ మహానుభావుడు ఆశీర్వాదంతో ఈరోజు నాకు ఎమ్మెల్యే టికెట్ చిక్కింది. కొత్తూరు మంజన్న ఆశీర్వాదం ఇస్తే ఫస్ట్ నా జీవితంలో అన్న ఇట్లా ఎమ్మెల్యేగా నిలబడాలనుకుంటా ఉన్నానంటే ఫస్ట్ చెప్పింది మన కొత్తూరు డాక్టర్ జి మంజునాథ్ అన్నగారికి. ఆ అన్నగారి ఆశీర్వాదంతో ఈరోజు ఇంత దూరం వరకు వచ్చిన మా షర్మిలక్క ఆ తల్లి ఆశీర్వాదం ఇచ్చిన దానికి ఈరోజు వీళ్ళిద్దరిని ఇంకా ఎమ్మెల్యే టికెట్ వచ్చింది. ఇదే పొలంలో 5 గంటల సేపు ఆ తల్లి షర్మిలమ్మ నిద్రపోయి సభని సక్సెస్ చేసి మళ్ళీ ఇక్కడికి వస్తానని చెప్పింది. చేస్తూ ఉన్నామని అన్ని గ్రామాలకి తెలిపించేసినాం. అందరూ మండల అధ్యక్షులంతా పనిచేసుకుంటూ ఉన్నాము, కష్టపడుతూ ఉన్నాము. నేను మొన్న కడప వరకు పోయిచ్చిన తర్వాత పలమనేరులో ఎంత గొప్ప లీడర్షిప్ ఉండాది అనేది నాకు మొన్న తెలిసి వచ్చింది. కాబట్టి ఇక్కడున్న ప్రతి నాయకులు తెల్లవారు నుండి సాయంకాలం వరకు కష్టపడి వచ్చిన వాళ్ళు ఇక్కడంతా. తప్పకుండా ప్రజలందరూ దయచేసి నాయకులందరూ అందరిలోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంత బలమైన కేడరు ఎక్కడా లేదు. ఏదో ఆ నాయకుడు వచ్చి ఈ పార్టీలో చేరినాడు, ఈ నాయకుడు వచ్చి ఆ పార్టీలో చేరినాడు అంటే అయ్యో ఒక 40 లక్షలు 50 లక్షలు కోటి రూపాయలు ఆఫర్ ఇస్తే 100 నాయకులు కావాలన్నా కానీ ఇప్పుడు ఈ పార్టీలో చేరతారు. ఈ కాంగ్రెస్ పార్టీ అనేది డబ్బులు ఇచ్చి ఏ మనిషిని కొనుక్కోవాల్సిన అవసరం లేదు, అగత్యం లేదు. తప్పకుండా ప్రజలందరిలో చైతన్యం వస్తే నాయకులందరూ ఉరకతా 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 కాంగ్రెస్ పార్టీకి వస్తారని నాకు తెలుసు. నాయకులు అనే వాళ్ళు ఎవరు? కొన్ని లక్షల మందిని కాపాడుకునేవాడు నాయకుడు. ఏదో ఇంకో పార్టీని ఇంకా ఇంకో పార్టీకి మారితే గౌరవం పెరుగుతుంది. ఆడ ఒక 40 లక్షలు 50 లక్షలు కోటి రూపాయలు డిమాండ్ చేసుకోవచ్చు. లేకపోతే గెలిచిన తర్వాత పదవన్నా వస్తుంది. ఆ పార్టీలోనే ఏముంటుంది? ఏమీ ఉండదు. మళ్ళీ ఈ పార్టీకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా మెల్లగా ఇంకో పార్టీకి ఇదైపోయేది. ఇట్లా ఈ బడా నాయకులందరూ ఈరోజు ప్రజలందరూ ఒకటైపోయినారు. ఎవరిని చెప్పినా గెలిచేది కాంగ్రెసే కదా. ఈ కాంగ్రెస్ అంతా గెలిచిన తర్వాత అందరూ బడా నాయకులు మళ్ళీ కాంగ్రెస్కి వస్తారు తప్పకుండా. వాళ్ళకి మళ్ళీ రెడ్ కార్పొరేట్ ఉండదు ఇదే. అందరూ బడా నాయకులు ఎవరెవరైతే ఈ పార్టీ ఆ పార్టీ నన్ను పిలిచారు కొంతమంది నాయకులు, అయ్యో నువ్వు ఈరోజు వస్తే ఓకే, లేకపోతే రేపు వైఎస్ఆర్సీపీ బా జాయిన్ అయిపోతారు. నేను పోలా. ఈరోజు నువ్వు వస్తే నీ దగ్గర అన్న మాట్లాడతాడు, నువ్వు రాకపోతే మళ్ళీ వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోతాడబ్బా. అరే ఒక 2 నిమిషాలు లేట్ అయిపోతే వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోయే నాయకుడు వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోని బా. అలాంటి నాయకులు మనకొద్దు. 24 గంటలు కాంగ్రెస్ అని చెప్పి ఉండి జీవితాంతకాలము కాంగ్రెస్ కండువాలను నమ్ముకొని ఉండే వ్యక్తి ఒక్కరు చాలు. కాబట్టి తప్పకుండా ఏ నాయకులు ఆ నాయకులు ఇక్కడికి, ఈ నాయకులు ఇక్కడికి, ఎంతమంది అన్నా జంపింగ్లు చేయని, కాళ్ళు ఇరగొట్టుకొని ఆ పక్క ఈ పక్క దూకలాన్ని ఏమి చేసినా ఈ 2400 కోట్లు మన ప్రజలకి. ఈడుండే మనిషి నేను ఒక వాచ్మెన్ లాగా ఉన్నాను, తప్పకుండా లాఠీ విజిల్ ఎత్తుకొని ఉంటాను. ఈ లీడర్లు ఆ లీడర్లు అని చెప్పి మీరు ఎవరు అనుకోవాల్సిన అవసరంలా. అయ్యో ఈయన లీడరా ఆయన లీడరా ఆయన లీడరా ఈయన లీడరా, ఎవరు లీడర్ లేరు, మేమంతా సేవకులు. డైరెక్ట్ షర్మిలమ్మే మన పలమనేరుకి ఎమ్మెల్యే అని చెప్పి మీరు అనుకోండి. ఒక రాష్ట్ర సీఎం ఆ ఎంఏ ఈ పలమనేరుకి ఎమ్మెల్యే అని చెప్పి మీరు అందరూ అనుకోండి. మేము ఒక వాచ్మెన్ లాగా పనిచేస్తూ ఉన్నాము. ఏ పార్టీ ఫండ్ రావాలన్నా, ఏది మన పలమనేరుకి అభివృద్ధి జరగాలన్నా డైరెక్ట్గా రాహుల్ గాంధీ గారు, షర్మిలమ్మ గారు పలమనేరు ఢిల్లీని మన విజయవాడని మన పలమనేరుకి ముడి పెడతాను. అదేవిధంగా డీకే శివకుమార్ గారు కూడా మన పలమనేరు నియోజకవర్గానికి వస్తూ ఉన్నారు. డీకే శివకుమార్ గారితో మళ్ళీ మన షర్మిలమ్మ గారితో ఇద్దరితో అద్భుతమైన ఒక సభ మన పలమనేరులో జరగబోతా ఉండాది. తప్పకుండా ఇలాంటి గొప్ప గొప్ప ఎందుకు జరుగుతూ ఉన్నాయంటే పెద్దోళ్ళందరూ మా పలమనేరుకు రావల్లా, తప్పకుండా మా పలమనేరు అభివృద్ధి జరగల్లా. ఎంత అభివృద్ధి అంటే ఈ ప్రపంచంలో ఎవరికి జరగలేనటువంటి అభివృద్ధి. బెంగళూరు ఎంత గొప్పగా ఒక మహానగరం అయిందో అంతకంటే మించి జరగాల. ఇవన్నీ జరగాలంటే మీరందరూ నామినేషన్కి రావాలా. ఈ 20 రోజులు ఊర్లో అందరూ ఒకరికొకరు చెప్పుకోండి, ఈసారి కాంగ్రెస్ పార్టీనే చాలా బలంగా ఉండేది, కాంగ్రెస్ పార్టీనే ఈసారి వచ్చేది. ఆల్రెడీ వ్యతిరేకత అయిపోయి అందరూ ఊరు వాడ కడుపు కాలిపి, అయ్యో ఈ 10 సంవత్సరాలు తప్పు చేస్తుంది దేవుడా, విధి లేక మేము ఈ పార్టీలో ఉన్నాము, కాంగ్రెస్ పార్టీకి ఒక నాయకుడు కరెక్ట్ అయినోడు వచ్చి ఉంటే మేము ఎందుకబ్బా ఓట్లేస్తామని చెప్పి ఏడుచుకొని పట్టుకొని వాళ్ళందరూ వచ్చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తామంటూ ఉన్నారు. ఇది భగవంతుడు సాక్షిగా, దైవ సాక్షిగా నేను డైరెక్ట్గా ఊర్లోకి పోతా ఉంటే తెలుస్తూ ఉండే విషయం. అన్నా, ఒక ఊర్లో 100 ఇండ్లుంటే 90 ఇండ్లు కాంగ్రెస్ అన్నా, 95 ఇండ్లు కాంగ్రెస్ అన్నా. ఇంకా బడా నాయకులు ఇక్కడ అక్కడ జంపులు చేసి ఏం జంపులు చేసి ప్రయోజనం ఏమన్నా? భగవంతుడు సాక్షిగా నాకు 10 కాల్స్ వచ్చినాయి. అయ్యో మా నాయకుడు రేపు రాకపోతే వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోతాడబ్బా, వస్తావా లేదా? అవునా, మీ నాయకుడు నేను ఈరోజు రాకపోతే వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోతాడా? ఇట్లా నాయకుడు ఎవడు? ఐడియాలజీ లేని నాయకుడు మాకు అవసరం లేదబ్బా. ఇది కాంగ్రెస్ పార్టీ అంటే వాళ్ళ పార్టీ. నేను ఎవడో వచ్చి కండువాలు వేస్తే వచ్చే నాయకుడు ఎవడికి కావాలబ్బా? ఈ పార్టీ నాదబ్బా, కాంగ్రెస్ పార్టీని వచ్చే నాయకుడు కదా కావాల్సింది. పై రోజున మనకు మాటనా, ఈ పార్టీ ఎవరిది అనుకున్నావు యా, ఈ పార్టీ వచ్చేసి అందరిది. అవునన్నా, ఈ పార్టీ మనందరిది. తప్పకుండా నేను కండువాలు వేస్తే వచ్చే నాయకులు ఎవరికి కావాలన్నా, ఈ పార్టీ నాదని చెప్పి వచ్చి కూర్చునే నాయకులు రావాలా. ఈ పార్టీ మీ అందరిది. తప్పకుండా మీరందరూ ఈ పార్టీలో 2,55,000 మంది ప్రజలందరూ ఒకటై మీ అందరికీ ఒక వాచ్మ్యాన్ లాగా, ఒక బిడ్డలాగా, అమ్మా మీ అందరి కడుపుల్లో పుట్టిండకపోయిండొచ్చు అన్నా, మీ అందరికీ నేను బిడ్డ, అయ్యో నాకు సొంత కొడుకుని మీరు అనుకోకపోయిండొచ్చు. తల్లి, మీ అందరి కడుపులో పుట్టకపోయినా నేను మీ బిడ్డనే. మీ కడుపులో పుడితేనే నేను బిడ్డ అనేది ఏం లేదు. అందరు మహిళలు ఆలోచన చేయండి, నేను బిడ్డలాగా నేను పనిచేసుకుంటాను, ఒక తమ్ముడులాగా పనిచేసుకుంటాను, ఒక అన్న చెల్లెలకి ఒక అన్నదమ్ముడైతాను. తప్పకుండా ప్రతి ఒక్కరికి సేవ చేసుకొని చూపిస్తాను. 2,500 కోట్లు వీళ్ళు ఏం చేసినారో తెలీదు. ఈ 2,500 కోట్లు తప్పకుండా పలమనేరు ప్రతి ఇంటి అభివృద్ధికి నేను పాటుపడతానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నల్లగొట్లపల్లి శివశంకర్ మరొక్కసారి మీ అందరికీ పాదాభివందనం. ప్రజలందరిలో చైతన్యం వచ్చి అత్యధిక మెజార్టీ గెలుస్తా ఉన్నాం. కానీ మినిమం ఒక 50,000 మెజార్టీ లేకపోతే వీళ్ళకి తప్పకుండా వచ్చేసి ఒక పాఠం చెప్పాలి, ఒక గుణపాఠం చెప్పాలి వీళ్ళందరికీ అనేది అందరికీ చూపిస్తానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you very much.